ఇక దీనికి సంబంధించి జూదము నేను ఆడిపించి మేజులు ఎత్తుకునే అన్నావు. ఇది పెద్దయినా ఇదొక్కటి మాత్రం చిన్నవాడినైనా నువ్వు పెద్దవానివైనా కొద్దిగా స్థాయిని పక్కన పెట్టి నీ పట్ల కఠినంగానే మాట్లాడతానా. ఆక్షేపణీయమైనటువంటి అంశం ఇది. ఇంకొకసారి నువ్వు ఈ మాట మాట్లాడితే నీ వయసును గౌరవించకుండా నేను మాట్లాడతా పెద్ద ఆయన, ఇదొక్క విషయానికి. ఎందుకంటే అత్యంత నీచమైన మాట ఇది. నా కుటుంబము, నా వంశము జూదాలు ఆడిపించి మేజులు ఎత్తుకునే వంశం కాదు పెద్ద ఆయన. చాలా నీచమైన అభియోగం చేసినావు నువ్వు. అత్యంత నీచమైన, వినడానికి కూడా చెవులకు కర్ణ కఠోరమైనటువంటి మాట అది. చాలా పెద్ద కుటుంబం నాది. మా అబ్బాయి జమీందారా అన్నావు, జమీందారే పెద్ద ఆయన. పైడిపాలెం పోయి భైరవకొండారెడ్డి పేరు చెప్పి అడుగు. పైడిపాలెంలో కాదు, సింహాద్రిపురం మండలం అంతా అడుగు. ఎస్, భైరవకొండారెడ్డి అనే మా అబ్బగారు జమీందారని చెప్తారు, వందల ఎకరాలకు భూస్వాములమని చెప్తారు, అత్యంత నాగరికత కలిగిన కుటుంబం అని చెప్తారు, విజ్ఞానవంతులు అని చెప్తారు, దానపరులు అని చెప్తారు, గొప్ప రైతులు అని చెప్తారు, స్వాతంత్ర సమరయోధులు అని చెప్తారు, కవులం అని చెప్తారు, సాహితీ పుత్రులు అని చెప్తారు. ఇవే చెప్తారు పెద్దాయన మా గురించి. బాంబులు చుట్టాము, బాంబులు వేసినాము, కొడవళ్ళు పట్టుకొని తిరగడం, ఇది చెప్పరు మా గురించి. మా తాత జమీందారు పెద్ద ఆయన. అక్కడ మా అబ్బ జమీందారు అయితే ఇక్కడ రామేశ్వరంలో మా తాత పాతకోట బంగారెడ్డి అడుగు, ప్రొద్దుటూరులో ఎవరినైనా అడుగు, నీ ఇష్టం వచ్చిన అడుగు. పాతకోట బంగారెడ్డి మా తాత, పాతకోట పుల్లారెడ్డి, పాతకోట బాలమోహన్ రెడ్డి మా తాతగారు జమీందారులు. వంద రెండు వందల ఎకరాల భూములు కాదు పెద్ద ఆయన, ఎనిమిది వందల ఎకరాల భూములు ఎక్కడ చూసినా వాళ్ళ ఆస్తులే. ఈరోజు ఉండే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళదే, ఆడుండే తాలీం వాళ్ళదే, షాదీ ఫంక్షన్ హాలు, కులశేఖరం ఆసుపత్రి వాళ్ళదే, చౌడమ్మ గుడి పక్కన స్థలం వాళ్ళదే, రాగడ భూములు వాళ్ళయే, మిట్టమణి భూములు వాళ్ళయే. అడుగు, ఎవరినైనా అడుగు. నీ బంధువులు ఉండారు రామేశ్వరంలో జయరామిరెడ్డి, వాళ్ళని అడుగు. కాబట్టి మరొక్కసారి ఉన్నతమైన కుటుంబంలో జన్మించి వచ్చిన మమ్మల్ని పట్టుకొని జూదాలు ఆడిపించి మేజులు తీసుకునేవన్న మాట ఇంకొకసారి నువ్వు మాట్లాడద్దు. నా జీవితంలో ఎప్పుడే కానీ నేను ఆ పని చేయలే. నా ఇంట్లో జూదం ఆడతారా? ఎస్బీఐ కాలనీలో నేను ఇల్లు ఖాళీ చేసి ఇక్కడ ఇల్లు కట్టుకొని ఇక్కడ చేరినా. ఆ ఇల్లు నిరుపయోగంగా ఉంటే ఆ ఇంట్లో పది పదహైదు రోజులు సరదా కిస్పెటాకులు ఆడుకుంటామని నీ అనుంగు శిష్యుడు చౌటపల్లి లక్ష్మీరెడ్డి, ఎవరు చౌటపల్లి లక్ష్మీరెడ్డి పదహైదు రోజులు ఇస్పెటాకులు ఆడుకుంటామన్నా అంటే లక్ష్మీరెడ్డి మీద నాకు చాలా ప్రేమ ఉంది కాబట్టి, నా ఇల్లు నిరుపయోగం కాబట్టి సంక్రాంతి సందర్భంగా పోలీసు వాళ్ళకు చెప్పి పదహైదు రోజులు సెలవు దినాల్లో వాళ్ళు ఇస్పెటాకులు ఆడుకున్నారు. నేనే చెప్పిన పోలీసు వాళ్ళకు, సంక్రాంతి సెలవు దినాల సందర్భంగా పదహైదు రోజులు అక్కడ వాళ్ళు ఆడుకుంటున్నారు, అది జూదం కాదు, తర్వాత ఆడుకోరని చెప్పి పదహైదు రోజుల తర్వాత వాళ్ళు జూదం ఆడుకోలే వాళ్ళు. నేను చెప్పింది నిజమో అబద్ధమైతే లక్ష్మీరెడ్డి నీకు అత్యంత వీర విధేయుడు, లక్ష్మీరెడ్డిని అడుగు. లక్ష్మీరెడ్డితో కన్నా సంవత్సరాల తరబడి ఆ ఇంట్లో జూదం ఆడినాము, మేజులు ఎత్తినాము, రాచమల్లికి ఇచ్చినామని చెబితే ఈ ఊరు ఇడిస్తా పెద్దాయన. ఇంకొకసారి జూదాలకు సంబంధించి మేజులు మాట్లాడితే నిన్ను చాలా అసహ్యంగా నీచంగా మాట్లాడతా, ఇది మటుకు గ్యారంటీ, ఇది ఒక్క విషయంలో. ఇంకా మిగతా నువ్వు వరే అన్నావు, ఎంటికి వీక్కు అన్నావు, కూల్, వెరీ కూల్గా మాట్లాడతా, నీ వయసును గౌరవిస్తా, ఎక్కడ టెంప్టే గాను, నా సంస్కారాన్ని విడనాన్నే విడనాడను. జూదాలకు మేజులంటే మాత్రం నీకు ఇదే లాస్ట్. ఇంకా తర్వాత హస్తలాగం ఎక్కువ అనేవు, నాకు బ్రహ్మాండంగా ఉందంట నా హస్తలాగం. నిజమే పెద్ద ఆయన, ఇది పిక్ ప్యాకెట్ గాలకు దొంగలకు ఉపయోగించారు, అట్లా పోల్చినావు నన్ను, మంచిదే. నాకైతే లక్ష రూపాయలు ఇచ్చినావు, దిండి వేసినా అన్నావు. లక్ష రూపాయలు దిండి పోయకుంటే కాకెత్తకపోతుందే? అయినా నువ్వు కార్యకర్తలకు నాయకులకు ఏ పొద్దున్నా పావుల లెక్కించినావు పెద్దాయనా, నీకు ఊడిగం చేసినాం మేము. పద్దెనిమిది లేచినా అంటే సాయంకాలం వరకు ఎలక్షన్లు వచ్చి ఇంకోటి వచ్చి నీ వెనకమ్మడి తిరిగి పొద్దు కొనుక్కితే మా వెనకముందు ఇరవై మందినో ముప్పై మంది మనుషులు నేను పిలుచుకొని పోయి రామేశ్వరం ల్యాండ్ కూర్చోబెట్టుకొని వాళ్ళకు మందు తెప్పించి తాపించి నేను సాకాల. ఓ ముప్పై మంది నలభై మంది మనుషులు వేసుకొని వచ్చి ముక్తారన్న ఆ యప్ప సాకాల. ఒక ఐదు మంది పది మందిని పిలుచకచ్చుకుంటే ఈవి సుధాకర్ రెడ్డి పిలిచకపోయి సంజయ్ వాళ్ళకి ఆయప్ప దాపుకోవాలా, వరకు డబ్బులు రెడ్డి పిలిచకచ్చుకుంటే ఆయప్ప దాపుకోవాలా. ఇట్లా మా లెక్కలు పెట్టి నీకు సేవ చేసినా తప్ప నువ్వు మాకు లెక్కలు ఇచ్చినావా? నువ్వు లెక్కలు ఇచ్చేటోనివే. నువ్వు కార్యకర్తలకు లెక్కీలే, నాయకులకు లెక్కీలే, ప్రెస్ వాళ్ళకు లెక్కీలే, ప్రజలకు లెక్కీలే, ఎవరికి నువ్వు ఇయ్యలే. నాకు హస్తలాగం నాకు ఉందో లేదో నాకు తెలియదు, కానీ నాకంటూ ఈ టాలెంట్ ఉందని నువ్వు మాట్లాడినావు. కానీ నీకంటూ ఒక టాలెంట్ ఉంది, నీకంటూ ఒక టాలెంట్ ఉంది పెద్ద ఆయన. నీకున్నే టాలెంట్ ఎవరికీ లేదు. ఆ టాలెంట్ చెప్తే ప్రజలు కూడా కరెక్ట్గా రాచమల్లు చెప్పింది అంటారు. ఆ టాలెంట్ ఏంటంటే పెద్ద ఆయనకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ప్రజలకు. ఈవి సుధాకర్ రెడ్డిని కొట్టినారు, పట్టకపోయి కుర్జీ గట్టేసి భయంకరంగా కొట్టి రివాల్వర్ తీసి గుదంలో పెట్టి కాలుస్తామని చెప్పి బండబూతులు తిట్టి ఘోరమైన అవమానం చేసినారు ఆయన. పాపం పెద్దోడు, అరవై ఏళ్ళు ఉన్నాయి, లాయరు, ఉన్నతమైన కుటుంబంలో పుట్టాడు. ఆ మనిషిని అంత నీచంగా నువ్వు కొట్టి నీ కొడుకు తెచ్చే ఆర్థిక లావాదేవీల కోసం అప్పకు లెక్క ఎగరగొట్టినారన్న వ్యాపారంలో. అదే సుధాకర్ రెడ్డితో ఎలక్షన్లు వచ్చిన తర్వాత ఎట్ట రాజీ చేసుకున్నారో చేసుకొని డెబ్బై ఐదు లక్షలు ఇచ్చామని చెప్పి ఇప్పుడు డెబ్బై ఐదు లక్షలు ఇవ్వకుండా కోర్టులో కేసు విత్డ్రా చేయించుకొని ఎలక్షన్లకు నీతో చేయించుకో అయిపోతేనే మళ్ళా కొట్టిన మనిషిని ఎలక్షన్లకు నీతో చేయించుకొని, ఘోరం ఏం తెలుసునా, నీ పక్కన కూర్చోపెట్టుకొని ఇప్పుడు వరదరాజురెడ్డి ధర్మాత్ముడు, కొండాటి మంచివాడు, శాంతి కపోతం అని చెప్పి సుధాకర్ రెడ్డితో మాట్లాడించానంటే అంటే టాలెంట్ ఏమన్నా ఉందే పెద్ద ఆయన? ఇది ప్రపంచంలో ఎవరికైనా సాధ్యమవుతుంది ఈ టాలెంట్? మేము తిక్కనా కొడుకులం, మా మాతో ఏమవుతుంది? కామిశెట్టి సుబ్బారావు అవినీతి పరుడు బోర్డు వేసినావు. కామిశెట్టి సుబ్బారావు మున్సిపల్ కాంప్లెక్స్ పేరు పెట్టకూడదు, అడ్డపన్నావు, ఇబ్బంది పెట్టినావు. అంత ఇబ్బంది పెట్టిన కామిశెట్టి సుబ్బారావు కొడుకు కామిశెట్టి బాబును నీ వెనక తిప్పుకొని నీకు క్యాన్వాస్ చేయించుకోగలిగినావంటే టాలెంటా కాదా? ఘోరమైంది చెప్తాను ఇంకోటి, నీ టాలెంటు. మంచి భూమిని పట్టుకొని, ఏది మంచి భూమిని పట్టుకొని ఇది చెరువు భూమి అని చెప్పి అర్జీ పెట్టినావు నిమ్మకాయల సుధాకర్ భూమికి, ఆపినావు, ఆరు కోట్లు లెక్క ఇప్పించుకున్నావు, కోర్టుకు పోని సలహా ఇచ్చినావు, ఒక డైరెక్షన్ ఇప్పించుకో అన్నావు, ఎంఆర్ఓకు ఆర్డీఓగా చెప్పినావు కన్వర్షన్ చేసేయండి అని, అర్జీ పెట్టినావు, మంచి భూమికి ఆపినావు, నీ కాలకాడికి రప్పించుకున్నావు, ఆరు కోట్లు లెక్క తీసుకున్నావు, వాని పని చేసినావు. ఇప్పుడు అదే నిమ్మకాయల సుధాకర్ ఏం మాట్లాడుతున్నాడు? స్టేట్మెంట్ ఏమిచ్చినాడు? వరదరాజురెడ్డి ధర్మప్రభు అంటున్నాడు, కొండారెడ్డి ఉత్తముడు అంటున్నాడు. అంటే పిటిషన్లు పెట్టి మళ్ళా నిన్నే ధర్మాత్ముడు అంటా అంటే ఇంక దీని టాలెంట్ దీని మేమెప్పుడు నేర్చుకోవాలి పెద్ద ఆయన? నేను మురిసిపోతానే ఇన్నాళ్ళు వరదరాజురెడ్డి దగ్గర శిష్యరికం చేసినా నేను రాజకీయము, నాకు మా గురువు అన్ని విద్యలు నేర్పినాడు, అన్ని పట్లు నేర్పినాడు అంటానే. అంతర్మంత్ర విద్య, ఆ విద్య, ఈ విద్య అని ఏంటంటే అన్నీ నేర్పించినాడు మా గురువు, చించి ఆరేస్తా అనుకుంటానే. ఇప్పుడు తెలిసింది నాకు, నాకు నేర్పింది నాలుగు, నాకు నేర్పింది నలభై అయినా ఇంకా ఇంకా నలభై అయినా పెద్ద ఆయన. ఈ టాలెంట్ ఎవరికన్నా ఉందే పెద్ద ఆయన?